ఖమ్మం వ్యవసాయ న్యూస్ టుడే. ప్రస్తుతం జిల్లాలో పత్తి దిగుబడులు ఆశాజనకంగా లేవు. ఈ ఏడాది వర్షాభావ పరిస్థితులు, ప్రతికూల వాతావరణంలో పైర్లు దెబ్బతిన్నాయి. సరైన దిగుబడి లేక రైతులు దిగ్గాలు చెందుతున్నారు. సో హాయ్, ముందుగా రైతులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఖమ్మం మార్కెట్లోని పత్తి తెచ్చిన తంటలు, సో ఫ్రెండ్స్, దాని గురించి మాట్లాడుకుందాం. సరైన పత్తి గిట్టుబాటు ధర లేక చాలామంది రైతులైతే పత్తి మార్కెట్కి వచ్చి అయితే నానా తంటలు పడుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఎందుకు అసలు అంటే మనం దీని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ప్రతి చోట తెలంగాణ జిల్లాలో అన్ని పత్తి మార్కెట్లు అయితే, అంటే తెలంగాణ రాష్ట్రం కాదు ఇండియాలోనే అయితే పత్తి ధరలు లేవు. దానికి ఎందుకు లేవు, దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఛానల్ని కొత్త వాళ్ళు పాత వాళ్ళు మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి రైతులు. Thank you. దీంతో వ్యవసాయ మార్కెట్లు భారత పత్తి సంస్థ అయిన సీసీఐ జిన్నింగ్ మిల్లుల్లో ఏర్పాటు చేసిన కేంద్రాలకు అంతంత మాత్రంగానే నిల్వలు వస్తున్నాయి. గతేడాదితో పోలిస్తే ఈసారి ధరలు కూడా తక్కువగా ఉన్నాయి. దీంతో అరకొరగా తెచ్చిన పత్తిని రైతులు అందించడానికి విక్రయిస్తున్నారు. జిల్లాలో ఖమ్మం, సుధీర, నేలకొండపల్లి, కల్లూరు, వైరా, ఎన్కునూరు, సత్తుపల్లి, మధురపల్లి వ్యవసాయ మార్కెట్ ఉన్నాయి. వీటిలో కేవలం ఖమ్మం, ఎన్కునూరు వ్యవసాయ మార్కెట్లో పత్తి కొనుగోలు నిర్వహిస్తుండగా ఇతర మార్కెట్ల పరిధిలో సీసీఐ కేంద్రాల్లో చేస్తున్నారు. సత్తుపల్లి మార్కెట్లో పరిధిలో పత్తి సాగు లేకపోవడం అక్కడక్కడ విక్రయాలు జరగట్లేదు. జిల్లాలోని 10 జిన్నింగ్ మిల్లులో సీసీఐ కేంద్రాలు ఉండగా 8 చోట్ల కొనుగోలు చేపట్టారు. సీసీఐ పెట్టిన నిబంధనల కారణంగా ఎక్కువ మంది రైతులు ఆ సంస్థ కేంద్రాల్లో పత్తి అమ్ముకోలేకపోతున్నారు. తేమ శాతం పేరుతో కొనుగోలుకు నిరాకరించడంతో బయట ప్రైవేటు వ్యాపారులకు తక్కువ ధరకే విక్రయాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ప్రైవేటులో కింటా పత్తి 6,000 నుంచి 6,600 వరకు మాత్రమే ధర పలుకుతుంది. అన్ని నాణ్యత ప్రమాణాలు సరిగా లేదంటే సీసీఐలో 6,800 నుంచి 7,000 వరకు కొనుగోలు చేస్తున్నారు. ప్రభుత్వం ఈ సంవత్సరం ప్రకటించిన కనీస మద్దతు ధర 7,050 రూపాయలు అధిక శాతం రైతులకు పొందలేకపోతున్నారు. రైతులు నాణ్యమైన పత్తి తీసుకొచ్చి సీసీఐ ప్రభుత్వంలో ప్రకటించిన కనీస మద్దతు ధర పొందవచ్చు. అందుకే రెండు జిల్లాలో ఈ ఏడాది రైతులు అందుబాటులో ఉండేలా ప్రభుత్వం సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేసింది. తేమ శాతం పేరుతో రైతులను ఇబ్బంది పెడితే సహించలేదు. ఎక్కడికైనా ఇలా జరిగితే రైతులు మా దృష్టికి తీసుకురావాలని ఎం అల్లి జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారులు ప్రకటించారు. సో ఫ్రెండ్స్, ఈరోజున్న మార్కెట్లోని విశేషాలు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ధన్యవాదములు. Thank you. జై హింద్.